హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు SATISH TECHNOLOGY. So ఈరోజు మ్యాట్రిక్స్ ఐపీ కెమెరాస్ ఎలా ఇన్స్టాల్ చేసాం ఏంటనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అలాగే ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది వచ్చేసి 5 మెగాపిక్సెల్ ఐపీ కెమెరా అనమాట. వండల్ కెమెరా ఇది. 5 మెగాపిక్సెల్ మ్యాట్రిక్స్. మ్యాట్రిక్స్ అనేది మన ఇండియన్ కంపెనీ అనమాట. అంటే పెద్ద పెద్ద గవర్నమెంట్ ప్రాజెక్ట్స్, అలాగే హాస్పిటల్ కానీ కంపెనీస్ ఉంటాయి కదా, కంపెనీస్కి ఎక్కువ ఈ కెమెరాస్ యూజ్ చేస్తుంటారు. సో 4 కెమెరాలు ఈ విధంగా ఇన్స్టాల్ చేసుకోవడం జరిగింది. ఒకసారి మెటీరియల్ ఎలా ఉంటాయి ఏంటి అనేది కూడా మీకు చూపిస్తాను. ఎందుకంటే మ్యాట్రిక్స్ అనేది మీరు ఎక్కువ చాలా చాలా వరకు మీరు చూసి ఉండరు. కొంచెంమంది ఎవరన్నా ఈ కెమెరాలు ఇన్స్టాల్ చేసి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇన్స్టాల్ చేసి ఎవరైతే ఇన్స్టాల్ చేశారో వాళ్ళు. అలాగే ఇది ఎన్విఆర్ అనమాట. ఎన్విఆర్ అనేది ఈ విధంగా ఉంటుంది. మొత్తం మనకి మెటల్ బాడీతోనే ఇస్తారనమాట. ఎన్విఆర్ మొత్తం బాక్స్లో ఈ విధంగా వస్తారు. అలాగే మనకి పవర్ కేబుల్, సాటా కేబుల్, అలాగే మౌస్ ఒకటి, పవర్ అడాప్టర్ అనేది ఇచ్చారు. ఇవన్నీ మౌస్ బిల్డ్ క్వాలిటీ అది చాలా బాగుంది. అలాగే ఇది 5 MP కెమెరాలో 5 MP camera ఒక కెమెరా, అలాగే 3 కెమెరాస్ వచ్చేసి 3 మెగా పిక్సెల్ ఐపీ కెమెరాస్ అనమాట. మొత్తం ఇది ఇండోర్ కెమెరాసే, డూమ్ కెమెరాస్ అంటే వన్ డెల్ కెమెరా అంటారు అన్నమాట దీన్ని. ఫ్రంట్ గ్లాస్ ఉంటుంది, చాలా వెయిట్ ఉన్నది కెమెరా కూడా. అలాగే కాస్ట్ కూడా ఇది 5 మెగా పిక్సెల్ కెమెరా వచ్చేసి ఒక 8000 వరకు ఉంటుంది అనమాట ప్రైజ్ అనేది. కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది, కానీ క్వాలిటీ చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. మొత్తం మన ఇండియన్ బ్రాండే, ప్యూర్ ఇండియన్ బ్రాండ్ అనమాట. మొత్తం మనకి చాలా బిల్డ్ క్వాలిటీ చాలా బాగుంది. కెమెరా మీరు ఎవరైనా ఇన్స్టాల్ చేస్తే మనకు తెలియజేయండి. సో ఈ కెమెరా ఇది మనకి మ్యాట్రిక్స్ అనే విధంగా ఉంటుంది. దీనికి ఎల్ఎన్కి ఉండాలి, ఎల్ఎన్కి ద్వారా మాత్రమే దీని స్క్రూస్ అనేది మనం రిమూవ్ చేయగలం. అలాగే ల్యాన్ కేబుల్, దీనికి RJ45 అంటారు, పవర్ అనేది ఇస్తారు కదా, అది కామనే ఇంకా మనకి. అలాగే ఇది వచ్చేసి డీలింక్ స్విచ్ ఫ్రెండ్స్. ఇది 4+2 4+2 డీలింక్ POE switch. ఇది డీలింక్ తీసుకున్నాను అనమాట. డీలింక్ స్విచ్ కూడా ఒకసారి మీకు చూపిస్తాను ఎలా ఉంది ఏంటనేది. స్విచ్లో మనకి మాన్యువల్ బుక్స్ ఇవన్నీ ఇస్తారు కదా. అలాగే ఎర్త్ కోసం ఇది ఒకటి ఇచ్చారు. అలాగే పవర్ కార్డు, ఇది పవర్ కార్డ్ అనమాట. అలాగే స్విచ్ ఒకసారి ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇది స్విచ్ అనమాట. 2 అప్లింక్స్ అనేవి ఉంటాయి. 4 కెమెరాస్ కనెక్ట్ చేయడానికి 2 ఏమో అప్లింక్స్ అనమాట. ఇంటర్నెట్కి ఒకటి, అలాగే మన ఎన్వీఆర్ కూడా, ఎన్వీఆర్కి ఇవ్వడానికి 2 అప్లింక్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఒకసారి హార్డ్ డిస్క్ వేసి మీకు నేను ఎన్వీఆర్ అనేది చూపిస్తాను చూడండి. ఎన్వీఆర్ రిమూవ్ చేసిన తర్వాత ఈ విధంగా ఉందన్నమాట. ఎన్వీఆర్కి మనకి చూసారు ఫ్రెండ్స్, మనకి ఈ విధంగా హార్డ్ డిస్క్ అనేది కనెక్ట్ చేయాలి. హార్డ్ డిస్క్ కనెక్ట్ చేసిన తర్వాత ఒకసారి మీకు బ్యాక్ సైడ్ చూసుకుంటే USB పోర్టులు 2 ఉంటాయి. అలాగే దీనికి ఓన్లీ HDMI port మాత్రమే ఇస్తారు, VGA ఉండదన్నమాట. ల్యాన్ పోర్టు, HDMI port మాత్రమే ఉందన్నమాట దీనికి. ఇది మనకి మీరు సాఫ్ట్వేర్లో అంటే ల్యాప్టాప్ ఉంటే మీరు ల్యాప్టాప్లో సతత్య అనే ఒక సాఫ్ట్వేర్ ఉంటుంది. ఆ సాఫ్ట్వేర్ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు ఆ సాఫ్ట్వేర్లోనే కెమెరాస్ అన్నీ మనకి డిస్ప్లే అవుతాయి అనమాట.
ఆ సాఫ్ట్వేర్లో మీరు మన ఎన్నైతే కెమెరాలు ఇన్స్టాల్ చేసామో ఆ కెమెరాస్ మొత్తం డిస్ప్లే అవుతాయి. దాన్ని సింపుల్గా మీరు యాడ్ చేసుకోవచ్చు. సాఫ్ట్వేర్ నేను ఇన్స్టాల్ చేస్తాను చూడండి. ఇన్స్టాల్ చేసిన తర్వాత ఈ విధంగా ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇక్కడ మీకు అంటే క్వాలిటీగా కనిపించకపోవచ్చు, జస్ట్ నేను ఒకసారి పెడతాను మీకు చూడండి. సో ఈ విధంగా మీరు మొత్తం ఈ స్టెప్స్ అన్ని ఫాలో అయిన తర్వాత ఐపీ కెమెరాస్ మనకి ఎన్ని అయితే ఉన్నాయో ఆ కెమెరాస్ నేను ప్రజెంట్ 3 కెమెరాస్ అయితే కనెక్ట్ చేయడం జరిగింది. ఇంకో కెమెరా అనేది ఇన్స్టాల్ చేయలేదనమాట. సో ఇప్పుడు ఐపీలో వచ్చిన తర్వాత మనం దాన్ని యాడ్ చేసుకుంటే కెమెరా అనేది చాలా సింపుల్గా యాడ్ అవుద్ది. క్వాలిటీ మాత్రం చాలా నీట్గా ఉంది, క్వాలిటీ చాలా బాగుంది. మొత్తం ఇది మ్యాట్రిక్స్ ఐపీ 5 మెగాపిక్సెల్, అలాగే ఇది ఇండో మన వాయిస్ విత్ వాయిస్తో వస్తాయన్నమాట కెమెరాస్ ఇవి. సో ఇది ఫ్రెండ్స్ ఈ విధంగా మనకి యాడ్ చేసుకోవాలి. అలాగే మీకు ఒకసారి వీడియో క్వాలిటీ ఎలా ఉందో కూడా మీకు ఒకసారి నేను చూపిస్తాను. అలాగే ఇప్పటివరకు మన ఛానల్లో సిపి ప్లస్, దవా, హిక్విజన్, ప్రామా ఇలా ప్రతి కంపెనీకి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి. అలాగే సిపి ప్లస్ ఎన్విఆర్, దవా ఎన్విఆర్ ఎలా ఆన్లైన్ చేయలేకుండా కూడా మనం చూపించాం అనమాట. ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడొచ్చు. సో ఈ విధంగా మేము కెమెరా ఇన్స్టాల్ చేసుకున్నాం. ఇన్స్టాల్ చేసిన తర్వాత దీని మీద ఒక పేపర్ అని ఉంటుంది, పేపర్ ఉంటుంది అనమాట. దీని కవర్ ఉంటుంది. ఆ కవర్ మీరు ఖచ్చితంగా రిమూవ్ చేయాలి. రిమూవ్ చేయకపోతే మీరు ఇమేజ్ అనేది క్లారిటీ అనేది మిస్ అవుద్ది అనమాట. ఇది మీరు రిమూవ్ చేసుకోండి. రిమూవ్ చేసిన తర్వాత సో ఈ విధంగా కెమెరా ఉంటుంది. ర్యాక్ అనేది ఈ విధంగా ఇన్స్టాల్ చేయడం జరిగింది. మొత్తం సెటప్ అంతా ఇక్కడ ఇచ్చేసుకున్నాం అనమాట. ఇచ్చేసుకున్న తర్వాత ఒకసారి మీకు డిస్ప్లే చూపిస్తాను. 4 కెమెరాస్ చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా కనెక్ట్ చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. Thank you so much.